హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. ఇవాళ అయితే డీప్ క్లీనింగ్ చేస్తున్నామండి ఇల్లు. ఇద్దరైతే మనుషులు వచ్చారు బయట నుంచి. చూడండి ఎలా ఉందో ఇల్లు. ఇవాళ అయితే మొత్తం డీప్ క్లీనింగ్ బ్లాగ్ అండి.
ఇల్లు మొత్తం వాళ్ళు చూసేసారులే, మళ్ళీ ఏం చూపిస్తాం.
మొత్తం అయితే ఇవాళ క్లీన్ చేస్తున్నామండి, డీప్ క్లీన్ మొత్తము.
సో చూడండి ఫ్రెండ్స్, బయట నుంచి అయితే మా ఫాదర్ అయితే ఇద్దరిని తీసుకొచ్చారు. సో ఈరోజు మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాము,
ఇక్కడ ఇక్కడ ఈ ఇంట్లోనే ఉంటున్నామండి.
ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తున్నాము. ఇంకా షిఫ్ట్ అవుదాం అనుకున్నాం కానీ ఇప్పుడైతే వద్దు, ఒక రెండు మూడు నెలల తర్వాత షిఫ్ట్ అవుదామని ప్రజెంట్ అయితే మొత్తం అయితే క్లీన్ అయితే చేయించుకుంటున్నాము.
బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
సో ఈరోజు అయితే క్లీనింగ్ బ్లాగు, సో చూడండి. ఏం చేస్తున్నావు మీ?
అల్లం వెల్లిపాయలు
ఎంతంట?
ఎంత అన్నాడు?
నూట అరవై.
నూట అరవై కిలో, రెండు కలిపి నూట అరవై, అర కిలో అర కిలో.
పావు పావు కిలో తీసుకుంటున్నాం మనం ఇక్కడికి చాలని చెప్పి.
అవును, రెండు మూడు రోజులకు పనికి వస్తుంది.
కాబట్టి కిలో తీసుకుంటాం, హాఫ్ కేజీ.
మేము ఉండం లేదు.
ఇది
ఇగో ఈ సామాన్లన్నీ పాత సామాను వచ్చిందన్నావుగా, అన్నీ వేసేద్దాం.
కరెక్ట్ టైంకి వచ్చిందిగా.
ఎందుకు
ఇంకా డబ్బాలు గిబ్బలు ఏం ఉంచట్లే, అన్ని పాత సామాన్కి వేస్తున్నావా?
ఏం ఉంచట్లే, అన్నీ వేసేస్తున్నా. ఇంకా ఎంత బాగా చేసిన ఎలుకలు. వా
ఇంకా అన్ని కొత్తవి తెచ్చుకుంటే ఏమో.
కొత్త అయితే డిమార్ట్ పోతే రెండు వందలు చాలు, నాలుగు డబ్బాలు వచ్చిన.
అవును
ఎందుకు ఇది చూడు ఎంత గలీజ్ ఉన్నాయో.
అవును, ఫస్ట్ కిచెన్ క్లీన్ చేపిస్తున్నావా?
కిచెన్ క్లీన్ చేస్తే స్టవ్ ఇక్కడ షిఫ్ట్ చేద్దాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, డబ్బాలన్నీ అయితే బయట అయితే వేయించేస్తున్నారు. ప్లాస్టిక్ సామాన్ ఆయన వస్తే కరెక్ట్ టైంకి వచ్చిండు, ఆయనకైతే వేసేస్తున్నారు. ఇగో వీళ్ళిద్దరు ఇక్కడ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సామాన్ మొత్తం పాతిన్ ముక్క అయితే వేసేస్తున్నాం. ఇక్కడైతే మొత్తం పాతిన్ ముక్క అయితే వేసేసినాం ఫ్రెండ్స్. వేసుకొని అయితే వెళ్ళిపోతున్నాడు. ఏమైంది, ఏం చేస్తున్నా ఇద్దరు?
ఏం లేదు, ఇక ఇక మొత్తం అయితే క్లీన్ చేసిన వాళ్ళు.
మళ్ళీ పిన్ని బురికేసుకుంది ఇక.
ఇక పోతా పోతా అంటది కానీ పోదు చేయదు. ఇక టిఫిన్ చేసిపోద్దా ఏం చేసిపోద్ది ఇక నాన్న.
ఆ నాన్న టిఫిన్ దేనికి పోయింది, ఇంకా టిఫిన్ చేసి పోతారంట ఫ్రెండ్స్. నైట్ అయితే పోలేదు, లేట్ అయింది,
నాకైతే తెలియదు అసలు ఉన్నారా లేరా అనుకున్నా.
పొద్దున్న అడిగింది నాకు.
అమ్మ పడుకుంది అసలు.
వెళ్ళిపోయిరా వీళ్ళని అడిగిన, నాకు తెలియదు అసలు, నిద్రపోయినా.
సో ఇప్పుడు మా నాన్న టిఫిన్ తెస్తే టిఫిన్ తిని ఇంకా పోతారు ఇంకా పిన్ని వాళ్ళు. ఇంకా మేమైతే ఇంకా క్లీనింగ్ చేసుకుంటాం. వంద రూపాయలు ఇచ్చిపోయిండు, హార్పిక్ యాసిడ్ కన్నా పనికి వస్తాయి ఇంకా అవి.
సామాన్ లేకుండా కూలర్ చీపిరి తెచ్చుకోవాలి.
హడావుడి హడావుడి ఉంది ఇంకా ఇంట్లో అయితే.
కూలర్ చీపిరి తెచ్చుకుంటే ఇంకా పైప్
కాదు, ఇవి
అబ్బా పబ్లిక్ కాదు, ఇది మొత్తం ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత ఇవి తోమి పెట్టేయచ్చు.
అవన్నీ.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చేసారు. ఇప్పుడైతే అందరం అయితే తినేస్తాము. బ్రేక్ఫాస్ట్ వచ్చింది కానీ నీళ్ళు అయితే లేవు. ఇప్పుడు నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తా. ఇప్పుడు నైట్ నుంచి అయితే నీళ్లు లేవు. ఇందాక నుంచి తెద్దామంటే బండి లేకుండే. ఇప్పుడైతే వెళ్ళి నేను నీళ్లు తీసుకొస్తా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే వెళ్ళిపోతున్నారు. రాత్రి వెళ్ళిపోయారు అనుకున్నా, ఎప్పుడు వచ్చిందో తెలియదు మరి రాత్రి ఎప్పుడు వచ్చినావు?
నైట్ నైట్ వచ్చి ఇంకా లేట్ అయిందని పోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ చేసుకుని ఇంక వెళ్తున్నారు. సూర్యాపేట హాస్పిటల్లో చూపించుకుని వెళ్తారంట.
హాస్పిటల్ కోసం వచ్చి సడన్గా వచ్చారు, సడన్గా పోతున్నారు. హాయ్ అని చెప్పు వారు అందరికి, మా వాళ్ళకు హాయ్ బాయ్ అని చెప్పు.
బాయ్ చెప్పండి. వాటర్ పైప్ పెట్టి అయితే మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. చూడండి, కిచెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం అయితే నీళ్ళతో అయితే కడిగించింది. సజ్జల మీద కూడా నీళ్ళు వేసినావా?
మరి ఎట్లా మరి గలీజ్ ఉండే
ఇక మొత్తం అయితే నీళ్ళతో అయితే యాసిడ్ హార్పిక్ వేసి నీళ్ళు వేసి మొత్తం అయితే కడిగేశారు.
మొత్తం కిచెన్ ఒకటే అయింది.
కిచెన్ ఒకటి అయింది. ఇక్కడ ఇంకా మా అమ్మ అయితే సర్దుకుంటున్నారు సామాను.
చదువుకోవాలిగా.
పాత ఈ డబ్బాలు గిబ్బాలు అన్నీ తీసేసినాం.
ఎన్ని ఎన్ని రూపాయలు వచ్చినాయి ఈ కిచెన్ నిండా?
వంద రూపాయలు ప్లాస్టిక్ డబ్బాలకి
కిచెన్ నిండా ఉండే మొత్తం అవన్నీ ఆ టైంకే వచ్చినాయని అన్నీ అయితే
వంద రూపాయలకి అమ్మేసినాం కిచెన్.
పోతే బాగా.
కిచెన్ అయిపోయింది. ఇంకా బెడ్రూమ్లో అయితే చేస్తున్నాం.
ఇక ఫస్ట్ కిచెన్ అయిపోతే అన్నీ ఫస్ట్ కిచెన్ చేసుకున్నాము.
సో ఈ బెడ్రూమ్ కూడా మొత్తం అయితే క్లీన్ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ క్లీనింగ్ అయితే అయితేనే ఉంది. ఇల్లు అయితే గందరగోళంగా ఉంది అసలు, చెత్త చెదారంతో అసలు. చూడండి ఎట్లా పడితే అట్లుంది. ఈ రూమ్ అయితే సగం వర్క్ క్లీన్ అయింది. ఇక మొత్తం అయితే బయట వేసి పెట్టేసినాము. చాలా అంటే చాలా వరకు సామాన్ అయితే బట్టలు గిట్టలు అన్నీ పడేస్తున్నారు వీళ్ళు, ఎక్కువ ఉంచుకోవద్దని. ఏం చేస్తున్నావు?
పురాణది తీస్తున్నా,
ఆహాహా,
ఇవి ఉన్నాయో కొరికేసినాయో
ఖురాన్ జోలికి పోతాయి అవి, ఏం కాలే. అక్కడ దేవుడి పటాలు ఉన్నాయి, ఆడ పెట్టి కొంచెం క్లాత్ తీసుకొని మంచిగా తుడిచి పెట్టి అది కూడా తీసుకుపో రెండు. ఇప్పుడైతే ఆ రూమ్ అయిపోయింది. ఈ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాం. ఈ రూమ్ అంత ఏం లేదు, ఒక్క సెల్ఫ్ క్లీన్ చేస్తే సరిపోద్ది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సజ్జ మీద ఎక్కైతే ఊగుతున్నారు. ఎక్కి సజ్జ మొత్తం ఊడుస్తున్నారు. మీకు కూడా ఎవరైనా కావాలంటే పని చేయాలంటే వీళ్ళ నెంబర్ ఇస్తా, ఫోన్ చేసి పిలిపించుకోండి.
మాహిర్
అట్లా కాదమ్మా, ఎంత ఇస్తాను మీరు చేస్తున్నట్టు వచ్చారు కదా అనాలి కదా.
పని చేయడానికి వచ్చిందా, లొల్లి పెట్టుకోవడానికి వచ్చిందా?
రోజుకి మనిషికి ఏడు వందలు ఇచ్చినా కానీ వీళ్ళు
ఏమనాలి? ఏం ఏమనాలమ్మా?
నువ్వు చేసావా పని చేయము అంటే పని చేయకుండా
మన ఏందో గొడవ చేస్తున్నారు.
మరి నువ్వు పని ఏం పని చేస్తున్నావు?
అయిపోయినా మరి ఆడ ఎలుక అని చంపేసి బట్టలని పారేసి ఎవరు ఎవరు
మొత్తుకుంటున్నావు ఎందుకు? నువ్వు ఎలకలు ఎలకలు ఉన్న ఇంట్లో ఎలకలు ఉంటే చంపేస్తారు.
నీకు
మరి అదే మరి పని చేసే వచ్చాం కాబట్టి అదంతా చెప్తామమ్మా.
ఏ ఎలకలు కూడా ఉన్నాయమ్మా రా.
నీకు తెలుసమ్మా, నీకేంది మగ
ఏం మాట్లాడుతున్నావు?
అందుకే కదా ఇప్పుడు పని చేసినారంటే నేను చెప్తాను కదా.
మనిషితో ఎలా మగ మనిషితో నీకెందుకమ్మా? మగ మనిషితో గొడవ పడ్డం ఎందుకు? వచ్చిర్రు మీ పని చేయడానికి, చేస్తారా చేయరా?
కాదు ఇప్పుడు మనం ఏమన్నా అన్నామా పని చేయలేదంటే
ఏమో ఇంటికి ఒంటి గంటకే ఇంకో పని ఉందని పిలిచిందంటే రమ్మంటుంది.
అవసరం మరి నువ్వు సాయంత్రం అనుకుని చెప్తువా? నువ్వు సాయంత్రం అనుకుని చెప్పలే నువ్వు. మా మీ పని ఏముండదు కడుక్కున్నా రావాలని చెప్పేవే.
ఏంది అసలు
అడ్డ మీద కూలి దేనిపోతున్నావు?
ఎందుకు ఇస్తారు అడ్డ మీద
పొద్దున్న పోయి రెండు గంటలకు
అడ్డ మీద
కూలి?
వెళ్ళిపోతావా?
కూలి కాదు, ఆడ అడ్డ మీద కూలికి ఎక్కువే ఉంటుంది, దాన్ని మాట్లాడి మాట్లాడతారు.
అది కాదు,
అడ్డ మీద కూలి ఎట్టా?
ఎంత ఉంటుంది ఇప్పుడు?
అవు ఎనిమిది వందలు ఉండదు, వెయ్యి రూపాయలు కాడికి మొగలకు ఉండదు.
ఎంత ఇస్తా మరి? ఎంత?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే దులిపేసాము. ఏదో మొత్తం ఊకేస్తున్నారు. నీళ్ళు అయితే వేసి మొత్తం కడిగేస్తాం. ఇప్పుడు నీళ్ళు అయితే వేసి మొత్తం అయితే కడిగేస్తాము. అయిపోయినట్టు ఇది మొత్తం అయితే దులిపేసాము. సామాన్ అయితే ఏం లేదు.
ఇప్పుడే అన్నం తిన్నా,
ఎందుకు వెళ్తున్నావు?
ఇంకా గట్టిగా మాట్లాడు, నాకు మెంటలు ఎక్కుతుంది పని చేసి చేసి.
తిన్నావా?
ఇప్పుడే తిన్నా మామిడికాయ పచ్చడి అన్నము.
నీ దోస్తులు ఏడబోయిండ్రు?
అటు పోయిరు బయటికి ఇక వస్తుర్రు.
ఏంది ఇల్లేంది, గందరగోళం ఏంది?
అవుతుంది అవుతుంది ఇక అవుతుంది, ఇక వచ్చారు, ఇక పోదాంపా. మోటార్ వేస్తే
లంచ్ బ్రేక్ ఇచ్చిన ఏంది వాళ్ళకి?
తిని వాళ్ళు ఇదటు పోయి వచ్చారు.
తొందర తొందర గబ గబ పని చేసుకో.
సరే ఇంకా పైకి వేస్తా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ వేసి అయితే మంచి రూమ్లో అయితే కడుగుతున్నారు, సర్ఫేస్ కడుగుతున్నారు.
నాకు యూట్యూబ్
ఇద్దరు హెల్పర్స్, ఈమె మేనేజర్. ఇక్కడైతే చూడండి సెల్ఫ్లు కూడా నీళ్లు కొట్టిస్తున్నారు.
సర్ఫ్ వేసి సెల్ఫ్లు కూడా కడిగిస్తున్నారు. మొత్తం సర్ఫ్ వేస్తున్నా నేను. సో ఇది కూడా ఈ రూమ్ కూడా మొత్తం అయితే సర్ఫ్ వేసి మొత్తం క్లీన్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా గలీజ్గా ఉండే. మా మదర్ అయితే బెడ్ కూడా కడుగుతున్నారు, బూజు చాలా గలీజ్గా ఉండే.
గలీజ్ ఉంది, గలీజ్ ఉంది. అది కూడా
చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్ కూడా మొత్తం తుడిచి అయితే వేస్తున్నారు.
వేస్తున్నాం ఫ్రెండ్స్. ఏందో అసలు ఇది ఏమంటారు, అరుంధతి బంగ్లా లాగా అయిపోయింది. అరుంధతి పోయిన తర్వాత ఉన్న బంగ్లా లాగా అయిపోయింది బంగ్లా.
మొత్తం అయితే ఇక కడుగుతుర్రు. ఈ రెండు రూమ్లు అయితే అయినాయి, క్లీన్ అయింది. ఈ బెడ్ పైన వేస్తే బెడ్ వేసుకుంటే ఈ పిల్లల్ని కూర్చోబెట్టొచ్చు అని చెప్పి అయితే ఫస్ట్ అయితే బెడ్ వేస్తున్నాడు. అసలు ఈ చిన్నపిల్లగాడైతే మోడ్లోనే ఉన్నాడు నాకు పొద్దు నుంచి. అసలు అమ్మమ్మమ్మ ఎంత గలీజ్గుండే అంటే అంత గలీజ్గుండే. మళ్ళీ చూపిస్తాం మొత్తం మీకైతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పనికొచ్చే కూడా ఉన్నాయి, కొన్ని పనికిరాని అయితే ఉన్నాయి. అన్నీ అయితే ప బయట అయితే వేసేస్తున్నాం, ఇంకా ఏది వద్దని. అసలు అబ్బోబ్బోబ్బోబ్బో చాలా అంటే చాలా ఘోరంగా ఉంది.
అంత సామాన్ పోయిందా?
ఇగో ఇవన్నీ పడేస్తున్నాయి. ఇంకా అన్ని ఇంకా ఒక వంద చీరల వరకు పడేస్తుంది అక్క.
ఎంత పోయింది, ఎంత పోయింది మొత్తం ఎలుకలు కొరికేసినాయి పాపం.
అన్నీ
పెళ్లి చీరలు రానా
పెళ్లి చీరలు, పెళ్లిలో ఒకసారి వేసుకున్న చీరలు ఇంకా మళ్ళీ వేసుకొని కూడా వేసుకోలే కానీ ఇంకా నాకు వద్దు, ఇంకా నాకు అవసరం లేదని అన్నీ అయితే తీసేస్తున్నాం.
అసలు కొన్ని వేసుకొని కూడా ఉన్నాయి రా పాపం.
ఇంకా
ఎలుకలు మొత్తం తిరిగి
ఇవన్నీ నాకు ఒక్కొక్కటి ఇస్తే పోయి ప పడేసి వస్తా.
ఫ్రెండ్స్, వీళ్ళైతే చెత్త సామాన్లు చెత్త తీసుకోబోతురు. ఇక అన్నీ పడేస్తే సగం దరిద్రం పోద్ది. చూడండి ఫ్రెండ్స్, చెత్త అయితే పడేసారు. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే ఇదైతే కడిగేస్తున్నారు. ఇల్లు అయిపోయింది. ఇంకా ఈ ఒక్క ముక్కు ఉంది. పని అయితే అయిపోయింది. వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు.
ఏమైంది మమ్మీ?
మొత్తం అయితే క్లీన్ చేసేసిన, నీరసం వస్తుంది ఇక
అసలు డీప్ క్లీనింగ్ డీప్ క్లీనింగ్ కాదు ఫ్రెండ్స్, మొత్తము సెల్ఫ్లు గిల్ఫులు అన్నీ నీళ్ళు వేసి కడిగినాం.
అసలు.
అసలు ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది.
ఎంత ప్రశాంతంగా ఇవ్వాలి, కొద్దిగా తినొచ్చు, పడుకోవచ్చు కూడా.
ఇక్కడైతే అక్క రూమ్ అయితే మొత్తం అయితే క్లీన్ చేసినాయి. అయితే బట్టలు అయితే ఉంటే మూట కట్టేసి పెట్టేసుకున్నారు. బయట కూడా చూడండి ఇందాక ఎట్లుంది ఇప్పుడు ఎట్లుందో, మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాం. ఇక్కడైతే చూడండి
మొత్తం ఇది కూడా దేవుని కూడా మంచిగా కడిగేసి
ఇవన్నీ దేవుడి పటాలు ఇవన్నీ కూడా కడిగేశారు.
మొత్తం అసలు ఏం లేకుండా క్లీన్
కిచెన్ కూడా చూడండి, చాలా అంటే చాలా గలీజ్గా ఉండే.
అసలు ఎట్లా ఉంది చూడు.
అన్ని సామాన్లు అయితే పడేసినాము. డబ్బాల డబ్బాలు ఏమైనా ఉంటే తెచ్చుకుంటారంట డిమార్ట్ నుంచి. ఓ రెండు రోజులు ఎట్లున్నామో మాకే తెలియదు ఫ్రెండ్స్.
ఇదిగో ఏది అన్నం వండినాం కానీ ఎవ్వరు తినలేదు, అస్సలు తినలేదు.
ఇంకా నైట్ అదే తినేస్తాము. ఇదేంది
సాంబ్రాణి ఇద్దామని ఇంట్లో వేస్తా.
వేసే అమ్మా.
ఇగో చాయ్ పెట్టేసిన, చిన్నోనికి కూడా కొద్దిగా ఫుడ్ కొద్దిగా సప్పుడు చేయకుండా కూర్చుందాం. ఇక కూర అయ్యింది,
ఒక హాఫ్ అన్ అవర్ గంట అయితే కూర్చోవాలి ఫ్రెండ్స్. మార్నింగ్ నుంచి అయితే అసలు అలసిపోయినామా చాలా, కాళ్ళు చేతులు అయితే చాలా గుంజుతున్నాయి.
అలసిపోయింది, కాలు కాలు గుంజుతున్నాయి,
ఇల్లు మొత్తం అయితే సాంబ్రాణి అయితే వేసేసుకుంటాం. ఇంకా ప్రతి రూమ్ అయితే ఇట్లా సాంబ్రాణి అయితే వేసేసుకుంటే కొంచెం మనకు బాగుంటుంది.
బాగుంటుంది.
గోడలు కూడా నీళ్ళు వేసి కడిగినాం. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి మొత్తం పాజిటివ్ ఎనర్జీ వచ్చేసేయాలి ఇల్లు మొత్తం.
ఇదైతే నా అసలు సిసలైన బెడ్రూము. అసలు ఇక్కడ చూసిన తర్వాత అయితే నాకు అసలు అదే అంటారు, మనుషులు ఉంటే ఒకటి లేకుంటే ఒకటి అని.
లేకుంటే ఒకటి.
ఇక్కడ ఉండయే నా బట్టలు, నా బెడ్షీట్ కూడా ఇక్కడే జాగ్రత్తగా పెట్టుకో.
ఈరోజు ప్రశాంతంగా పడుకోవచ్చు. ఈ గోడలు చూడండి, మా పెద్ద ఆయన చేసింది. ఓనర్ చూస్తే అప్పుడు ఉంటుంది,
ఏముంటది ఇక బెడ్షీట్ కట్ చేసుకుంటారు వాళ్ళకి.
అడ్వాన్స్లో కట్ చేసుకుంటాం. సో బీరువా మొత్తం ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్, అన్ని బట్టలు పడేసినాం అసలు.
అసలు ఏ అన్ని పోయినాయా?
ఆ రెండు మూడు మూటలే ఉన్నాయి,
ఓ బిడ్డో, ఎన్ని బట్టలు ఎన్ని డ్రెస్సులు మొత్తం.
పెళ్లి బట్టలు పెళ్లి చీరలు అన్ని పడేసింది. ఆ రెండు మూడు బట్టలు ఉతుక్కొని మళ్ళా ఐరన్ చేయించుకొని పెట్టుకుంటుందంట ఆ మూటలు.
అంతేరా, నేను చూడలేదు ఇక బీరువా. నేను ఎటు వచ్చినా ఇక
నువ్వు ఎలుకలు ఉన్నాయని ఆడొచ్చినావులే,
నేను కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటేనే కదా.
ఒక సైడ్కి పెట్టేసే. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే మొత్తం అయిపోయింది.
హౌస్ క్లీనింగ్ అయిపోయింది.
హౌస్ క్లీనింగ్ అయిపోయింది.
మేము కూడా అందరం ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఇంకా బట్టల పని ఉంది, రేపైతే ఆ పని పడతాను. ఇక
ఇంకా ఈరోజు అస్సలు ఓపిక లేదమ్మా.
ఇప్పుడు చీకటి కూడా అయిపోయింది. ఇక బట్టలు ఒకటి ఉన్నాయి, బెడ్షీట్స్ బొంతలు అవి కొన్ని, అవైతే రేపు పిండుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడికైతే బ్లాగ్ కూడా
వచ్చేటప్పుడు డాడీకి ఫోన్ చేసి ఒక చికెన్ తెమ్మను,
ఇక చికెన్ తెస్తే ఇక మీరే వండుకోవాలి, నా వల్ల కాదు ఇక అస్సలు.
చికెన్ కర్రీ వండుకొని ఆ వైట్ రైస్ తినేసి పడుకుందా ఇంకా గమ్మున.
ఇక
బయట ఫుడ్ తిని తిని అసలు ఏసారిపోయినాం.
ఎట్లనో ఉంది అసలు ఆ ఇడ్లీలు ఆ దోశలు ఏందో ఇక గతి లేక తినాల్సి వచ్చింది. నేనైతే ఇప్పుడు తక్కువ తింటా. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కూడా ఇక్కడికే ఎండ్ చేస్తున్నాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి,
మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మా కష్టానికైతే.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి.
కష్టానికి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye.